పర్మిషన్తో ఎంపీపీ పర్మిషన్ తీసుకొని ఎంపీడీఓ పెట్టాలి సార్. మా పర్మిషన్ లేదు, మా మీటింగ్ వచ్చింది లేదు.
ఎక్కడ, ఏ మండలం?
తంబళ్లపల్లి సార్.
తంబళ్లపల్లి.
అవును సార్,
మరి మీరే ఇవ్వాలి కదా పర్మిషన్.
మేము పర్మిషన్ ఇవ్వకనే పెట్టేసినాం సార్. ఈరోజు మాకు నోటీస్ లేదు. మేము మెమో ఇస్తాం సార్, మేము సంతకం పెట్టి పలానా డేట్ అని చెప్తే ఇస్తాం సార్.
మరి మీరు ఎట్లా రెజల్యూషన్ పాస్ చేసుకోవాలి కదా, దాంట్లో మీటింగ్ చేసినప్పుడు ఎవరు పోలేదా?
ఎవరు పోయినారు సార్? మాకు తెలియనే తెలియదు సార్. సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు ఊరు మాకు తెలియనే తెలియదు సార్.
కోరం లే కోరం కూడా రాలేదా?
మీటింగ్ అంటే ఇన్ఫర్మేషన్ లేదు.
ఇన్ఫర్మేషన్
అది చేయకపోగా
మామూలుగా మా పర్మిషన్తో ఆ డేట్ ఫిక్స్ చేయాలి సార్.
ఎంపీటీసీలు వస్తారు, వీళ్ళని ఆపాలా అని చెప్పేసి చేశారు సార్. దాని ఫొటోస్ కూడా మీకు పెట్టాం సార్. మదనపల్లి నుంచి మరి మనుషులను దింపి కట్టెలు రాడ్లతో వచ్చి అవన్నీ ఫొటోస్ అన్నీ ఎవిడెన్స్ అన్నీ పెట్టాం. ఈరోజు అడ్డుకోవాలా, కంప్లీట్గా భయం అనేది పుట్టిస్తున్నారు సార్ అక్కడ.
ఇంకోటి సార్, పోలీసు వచ్చిన వాళ్ళు కూడా వీళ్ళందరినీ లోపల నా ఆఫీస్ ఛాంబర్లోకి పంపించేసినారు సార్. కార్యకర్తలు, నాయకులందరినీ ఎంపీడీ ఆఫీస్లో ఎంపీ
డిఎస్పీ గారితో మాట్లాడి కనుక్కుంటాను.
ప్రజెంట్ మేము ఎంపీటీసీలు ఉన్నాము, కానీ మేము ఆఫీస్లోకి వెళ్ళాలంటే కూడా భయపడే పరిస్థితి వచ్చేసింది.
లేదు సార్, పోలీసులు వచ్చి ఇరవై ముప్పై మంది ఉన్నారంట, ఉన్నా కూడా వీళ్ళనే పంపించేసినారు సార్. పోలీసు కూడా సహకరించింది. పోలీసు వచ్చి మీరు ఎంపీడీ ఆఫీస్లోకి ఏం పనియా అని చెప్పి నిలపచ్చు కదా సార్.
నేను కనుక్కుంటాను, మాట్లాడి ఇష్యూ ఏంటో
ప్రజాస్వామ్యం మాదిరి లేదు సార్ తంబళ్లపల్లి.
నేను కనుక్కుంటాను, సీఓ గారితో మాట్లాడతాను, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. ఓకే, ఇట్లా జరిగింది.
ఈరోజు తంబళ్లపల్లి మండల సర్వసభ సమావేశం తంబళ్లపల్లి మండల ఎంపీపీ గారికి కానీ, ఎంపీటీసీలకు కానీ, సర్పంచ్లకు కానీ తెలియజేయకుండా, కనీసం అంటే ప్రజాప్రతినిధులు అనే విలువ అనేది లేకుండా, ఇది ప్రజాస్వామ్య దేశము లేదంటే నియంతృత్వ దేశము, ఇది నియంత పరిపాలన, నియంత ప్రభుత్వమో తెలియదు. కానీ ఈరోజు తంబళ్లపల్లి సర్వసభ సమావేశం ఒక ఎంపీపీ పర్మిషన్ లేకనే, ఎంపీపీ యొక్క లేకనే ఎంపీడీఓ గారు మీటింగ్ పెట్టేయడము, మీటింగ్కి వచ్చి ప్రజాప్రతినిధులు పిలిచ పిలవడం కానీ ఏమి కానీ జరగలేదు. దానిపైన ఈరోజు తంబళ్లపల్లి మండల ప్రజా పరిషత్తులోకి పోలీసులు కానీ అధికారులు కానీ ప్రజాప్రతినిధులకు ఏమాత్రము విలువ లేదు. కాబట్టి ఈరోజు మా యొక్క సమస్యలను, మాకు జరిగినటువంటి ఆడ జరిగిన సంఘటనను మన సబ్ కలెక్టర్ గారికి మేము ఈరోజు మెమరాండం ఇచ్చి తెలియజేయడం అయినది. ముఖ్యంగా ఈరోజు తంబళ్లపల్లి మండలము, తంబళ్లపల్లి అభివృద్ధి ప్రతి ఒక్కరికి తెలుసు. రాష్ట్రంలోనే తంబళ్లపల్లి తాలూకా ఈ ఐదు సంవత్సరాలు ఎంతో అభివృద్ధి అయింది, ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజు తంబళ్లపల్లి మండలంలో ఒక మల్లికార్జున స్వామి కావచ్చు, పెద్దేరు ప్రాజెక్ట్ కావచ్చు, ప్రతి ఊరికి రోడ్లు వేయడం కావచ్చు, త్రాగునీటి సౌకర్యం కావచ్చు, ఇంత అభివృద్ధి జరిగితే ఈ రోజు ఆ ఈ రోజు వచ్చిన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏడు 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 నెలలు అయింది. ఏడు నెలల్లో అభివృద్ధి చేసే దశగా పోకుండా ఈ రోజు మండలంలో ఉన్నటువంటి ఆ ఫండ్స్ ను పది మంది పది పల్లెలకు పది ఊర్లకు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మా భార్య ఎంపీపీ గారు, మేము మా ఎంపీటీసీలు సర్పంచ్లు కలుసుకొని అభివృద్ధి పాటలో పయనించేదానికి మేము ముందుకు పోయి చేయాలనుకుంటే ఈ రోజు ఆ ఫండ్స్ ను రిలీజ్ కాకూడదనే ఉద్దేశంతో ఆ ఆ యొక్క అభివృద్ధిని అడ్డుపడాలనే ఉద్దేశంతో ఈ రోజు తెలుగుదేశం పార్టీ కావచ్చు, దాని మిత్రపక్షాలు కావచ్చు, ఈ రోజు మండలం ఆఫీసు లేకపోయి దౌర్జన్యాలు దౌర్జన్యాన్ని దిగి కట్లూరు మరియు కంకర రాడ్లు తీసుకొని పోయి ఈ రోజు ఎంపీపీ ఎంపీటీసీలు కానీ ఎంపీపీని కానీ సర్పంచ్ కానీ పోనీయకూడదనే ఉద్దేశంతో పోవడం జరిగింది. కాకపోతే ఆ మండల మీటింగ్ గురించే మాకు ఇంతవరకు మెసేజ్ లేదు, ఇంతవరకు మాకు తెలియజేయలేదు. కాబట్టి ఏదైనా కానీ ఒక ప్రజాప్రతినిధి అయిన తర్వాత ఆ ప్రజాప్రతినిధికి విలువిచ్చి మనము ఏదైనా అధికారులు పని చేయాలి కానీ వాళ్ళ స్వతంత్ర నిర్ణయాలు తీసుకున్న వలన మేము చాలా బాధపడి మా విషయాలన్నీ మన తంబళ్లపల్లి మా తంబళ్లపల్లి మండలంలో ఈ రోజు జరిగిన విషయాలన్నీ మన సబ్ కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది.
ఈరోజు తంబళ్లపల్లి మండలం ఆఫీసులో జరిగినటువంటి సర్వ సర్వసభ్య సమావేశం మా ఎంపీటీసీలకు కానీ సర్పంచులకు కానీ ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా, కనీసం మీటింగ్ జరుగుతుందనే ఒక మెమో కూడా ఇవ్వకుండా, మాకు చెప్పకుండా వాళ్ళే వాళ్ళు నిర్ణయించుకొని వాళ్ళే టీడీపీ వాళ్ళంతా నిర్ణయం నిర్ణయం చేసుకుని ఈరోజు ఏదో ఎమ్మెల్యే గారు మీటింగ్కి వస్తున్నారు, ఎంపీటీసీలు సర్పంచులను అడ్డుకోవాలి, ఎమ్మెల్యే గారిని రానియకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మదనపల్లి నుంచి అయితేనేమి, కురబలకోట మండలం నుంచి అయితే ఏమి పది అనేక మంది నాయకులను తీసుకొని వచ్చి ఏదో మేము చేసేస్తాం, మేము కట్లు రాడ్లు ఈరోజు ఎవిడెన్సులతో సహా మా దగ్గర ఉన్నాయి. మీరు చేసినటువంటి అరాచకం, ఈరోజు మీరు చేసినటువంటి తంబళ్లపల్లి స్లోగన్స్, ఆరా అవినీతి, ఎంపీటీసీలు ప్రజల కోసం పనిచేయలేదు, సర్పంచులు ప్రజల కోసం పనిచేయలేదు అని మీరంటున్నారు. ప్రజల కోసం మేము ఈ నాలుగే నాలుగు సంవత్సరాలు ఎక్కడ పని చేయలేదో మీరు ఒకసారి గ్రామాల్లో పోయి విచారించుకుంటే తెలుస్తుంది. మీకు ఇప్పుడు అవకాశం వచ్చింది, వీలైతే అభివృద్ధి చేద్దాం, కలిసి రండి. లేకపోతే చేతగా చేతకాంతనంగా మీరు సైలెంట్ గా ఉంటే మాకున్నటువంటి అర్హతలతో మేము ఏదైతే సర్వసభ సమావేశం జరిగితే మాకు మా నిధులు ఏవైతే గ్రామాల్లో ఉపయోగించుకొని పది మందికి ఉపయోగపడే విధంగా మా నిధుల్ని వెచ్చించడానికి వీలుంటుంది. అంతేకాదు అభివృద్ధి లేదు అభివృద్ధి లేదంటున్నారు. మీకు కళ్ళు ఏమన్నా మూసకపోయినాయా?
ఎంపీ ఆఫీసే ఎంపీ ఆఫీసే.
ఒకసారి తంబళ్లపల్లి మండలంలో జరిగిన తాగునీటి సమస్యలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, లేదు మల్లయ్యకొండ దారి అయితేనేమి, ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దాదాపు ముప్పై సంవత్సరాలు మన తంబళ్లపల్లి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఈరోజు తమ్ మన ద్వారకనాథ్ రెడ్డి గారు ప్రత్యేకమైన నిధులు తీసుకొని వచ్చి కరెంట్ ఆఫీసులు మంజూరు చేపిస్తే కరెంట్ ఆఫీసులు రద్దు చేపించారు. మీరు రాగానే పదకొండు కరెంట్ ఆఫీసులు వస్తే ఎక్కడ వచ్చినా వాటర్ షెడ్లు నిధులు అయితేనేమి, ఈరోజు జల్ జీవన్ నిధులు అయితేనేమి, ఎక్కడికక్కడ అర్హతలు ఉండేది సర్పంచులు ఎంపీటీసీలకి ఇంకా సంవత్సర కాలం పదవీ కాలం ఉన్నా కూడా వాళ్ళు వినియోగించుకోవడానికి లేదు అని చెప్పి నిధులు వెనక్కి వెళ్ళిపోయినా పర్వాలేదని చేస్తున్నది మీ నాయకులు. రండి అభివృద్ధి చేద్దామని అంటే మీరు అంటున్నారు కదా అభివృద్ధి అభివృద్ధి అని, అభివృద్ధి చేద్దాం రండి, కలిసి రండి చేద్దాం, లేదా మా పనులు మమ్మల్ని చేసుకొనివ్వండి, అంతేగాని ఉన్నారు కదా ఈరోజు మీకు ఏవేవో సపోర్ట్ ఉన్నాయి కదా అని చెప్పి మీరు లేనిపోని బయట వ్యక్తులు వచ్చేసి ఏమీ తెలియకుండా తంబళ్లపల్లి మండలం ఆఫీస్ కూర్చొని ఆపుతాం చేస్తామంటే మేము కూడా దానికి సిద్ధంగానే ఉన్నాం, చూస్తాం.
నమస్కారం. ఈ రోజున తంబళ్లపల్లిలో ఒక భయానకమైన వాతావరణం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి తెలుగుదేశం నాయకులు, లీడర్లందరూ తంబళ్లపల్లికి రావడం, బయట మండలాల నుంచి, బయట నియోజకవర్గాల నుంచి కూడా తంబళ్లపల్లికి రావడం, ఇక్కడ దౌర్జన్యానికి దిగడం జరుగుతోంది. అలాంటి భయానక వాతావరణంలో మిగతా పార్టీ వాళ్ళు కానీ, ప్రస్తుతం ప్రజాప్రతినిధులు కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం లేదు. వాస్తవంగా ఆంధ్ర రాష్ట్రంలోనే బాగా వెనుకబడిన ప్రాంతం తంబళ్లపల్లి నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం ప్రభుత్వంలో, అలాగే మా ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బాగా అభివృద్ధి చెందింది. రాష్ట్రంలోనే తంబళ్లపల్లి నియోజకవర్గానికి అత్యధికంగా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి లక్ష్యంగా పనిచేశారు మా ద్వారకనాథ్ రెడ్డి గారు. అదేవిధంగా సంక్షేమ పథకాల్లో కానీ కార్యక్రమాల్లో కానీ పార్టీలను ఎప్పుడు చూడలేదు, అన్ని అందరినీ కలుపుకొని పోయారు. అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ అన్ని పార్టీల వాళ్ళని కలుపుకొని పోయారు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రభు తంబళ్లపల్లిలో అదొక విధమైన టెన్షన్ క్రియేట్ చేయడం జరుగుతోంది. ఎమ్మెల్యే మీద దాడికి దాడి చేయాలని చెప్పి ప్రయత్నించారు. అదేవిధంగా మూడు సార్లు తంబళ్లపల్లి మండల సర్వసభ్య సమావేశం వాయిదా పడింది. అక్కడికి ఎవరిని రానికుండా, ఎంపీటీసీలని కానీ సర్పంచులని కానీ ఎవరిని రానికుండా అడ్డుకోవడం జరుగుతోంది. అలాంటి పరిస్థితుల్లో మండల మీట్ నిర్వహించడం చాలా కష్టంగా ఉంటుంది. అక్కడున్న ప్రభుత్వ అధికారులు కానీ, ఎంఆర్ఓ కానీ, ఎండిఓ గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఎవరిని పట్టించుకోవడం లేదు. ఎలాంటి ప్రోటోకాల్ అమలు కావడం లేదు. ఆ విధంగా పోలీసు వారు కూడా ఎలాంటి రక్షణ కల్పించడం లేదు. కాబట్టి మండల సర్వసభ్య సమావేశాన్ని అడ్డగించడం అంటే అభివృద్ధిని అడ్డుకోవడం జర అభివృద్ధిని అడ్డుకోవడమే అని భావించాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా తంబళ్లపల్లి అభివృద్ధి కోసం అందరూ కలిసి పనిచేయాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి దీన్ని గుర్తించి మీరు కాస్త తంబళ్లపల్లిలో ప్రశాంతమైన వాతావరణం నెలకొనడానికి కృషి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే బయటి వ్యక్తులు వాళ్ళకేమో అవసరం ఉంది? తంబళ్లపల్లి సర్వసభ్య సమావేశానికి మదనపల్లి నుంచి, కురుబలకోట మండలం నుంచి, ఇతర మండలాల నుంచి కూడా వాళ్ళ నాయకులు రావడం, ఈరోజు కట్టెలు తీసుకురావడం, రాళ్లు తీసుకురావడం, దౌర్జన్యం ఎలాగైనా దౌర్జన్యం దౌర్జన్యం చేయాలని చెప్పి చూశారు. ఆ విధంగా తంబళ్లపల్లిలో పరిస్థితి ఉంది. ఎప్పుడు కానీ ఇలాంటి పరిస్థితి తంబళ్లపల్లిలో లేదు. చాలా ప్రశాంతంగా ఉండేది. బాగా వెనుకబడిన ప్రాంతం కాబట్టి ప్రజలందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఎలాంటి పార్టీ గొడవలు కానీ ఇలాంటివి జరిగేటివి కాదు. కాబట్టి అలాంటి వాతావరణాన్ని మళ్ళీ మనం తీసుకురావాలని చెప్పి మీ అందరినీ వేడుకుంటున్నాము. అలాగే మేము మౌనంగా ఉన్నామంటే అది మా చేతగానితనం కాదు. అదే అదే విధంగా మిమ్మల్ని మిమ్మల్ని భయపడి మీకు భయపడి మేము మౌనంగా ఉండడం లేదు. ఎందుకంటే ప్రోటోకాల్ రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి, ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకోవాలి. కాబట్టి ఈ రోజున మేము మౌనంగా ఉంటున్నాం. కాబట్టి ఈ మౌనాన్ని మీరు ఆసరాగా తీసుకొని మా మీద దౌర్జన్యానికి దిగితే మాత్రం ఊరుకునే పరిస్థితే ఉండదు. ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే కాదు, ప్రజలందరూ ఈ రోజున తిరుగుబడే పరిస్థితి వస్తుంది.